అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to manamtv. నేను మీ సాయి. ప్రస్తుతం మనతో పాటు senior political analyst doctor Bharath Reddy గారు మనతో పాటు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే
సార్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు టూర్ విష్ చేయడం జరిగింది నిన్న. మనం అందరూ చూసాం, మా విజువల్స్ వీడియోస్ అన్ని మనం చూసాం. అంటే చాలామంది భారీ ఎత్తున జనాలు వచ్చారని కూడా విజువల్స్ స్క్రీన్లో ప్లే చేస్తున్నారు సాక్షిలో. అంటే ఆ జనాల్లో కొంతమంది మాత్రం కొన్ని ప్లకార్డులు పెట్టుకొని చూపించారు సార్. కొన్ని ప్లకార్డులు, ఒక 5-6 ప్లకార్డులు మాత్రం చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. 2029లో గంగమ్మ తల్లి జాతరలో ఏట తల్లులు నరికినట్టు రప్ప రప్ప నరుకుతాం ఒక్కొక్కరిని. ఆ భాష నేను వాడకూడదు ఇక్కడ. ఆ మాటలు కూడా ప్లకార్డులో రాయడం జరిగింది. దీని మీద నిన్న రిపోర్టర్ వైఎస్ జగన్ గారితో చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, అంటే మనం డెమోక్రసీలో ఉన్నామా, పుష్ప డైలాగులు కూడా వాడకూడదా, చెయ్యి ఎట్టన్నా తప్పే ఎట్లన్నా తప్పే, అంటే మనం డెమోక్రసీలో ఉన్నామా ఇంకెక్కడన్నా ఉన్నామా అని చెప్పి కూడా నేను మాట్లాడడం జరిగింది. ఆ ప్లకార్డులో ఏంటి సార్ అంత కోపంతో ఆవేశంతో ఇట్లా ప్లకార్డులు చూపిస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, ఎలా చూడొచ్చు అంటారు హోల్ మొత్తం?
ఇక్కడ ఒక అంశాన్ని మనం గమనించినట్టయితే జీవితం వేరు, సినిమా వేరు. సినిమాలో జరిగే సంఘటనలన్నీ జీవితంలో జరిగాయి. సినిమాలో ఏదైతే ఆ సినిమా గురించి మాట్లాడుతున్నారో అందరినీ నరుక్కుంటూ వెళ్ళినట్టయితే వాళ్ళ మీద కేసులే ఉండేవి. కానీ బయట ప్రపంచంలో ఆ విధంగా ఉండదు. నువ్వు కనీసం కొట్టినా కేసు అవుతుంది, పక్కవాడిని దౌర్జన్యం చేసినా కేసు అవుతుంది. కాబట్టి సినిమా ప్రపంచం వేరు, రాజకీయ వేరు. రాజకీయాల్లో ఉన్నప్పుడు చాలా హుందాగా ఉండాల్సిన అవసరం ఉంది. తన పర్యటనే వివాదాస్పదం. ముందుగా చూసుకున్నట్టయితే తన పర్యటన గురించి మనం ఒకసారి విశ్లేషించినట్టయితే ఒక సంవత్సరం క్రితం చనిపోయిన వ్యక్తిని పరామర్శించడానికి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. అక్కడ వైసీపీ పార్టీ బలంగా ఉందనేది ఒక ఇది ఉంది. దాన్ని అక్కడ బెట్టింగ్ సంబంధించి అతను చనిపోవడం జరిగింది, బెట్టింగ్ వేసి చనిపోవడం జరిగింది. మరొక వ్యక్తి కూడా చనిపోవడం జరిగింది. అయితే చనిపోయిన తర్వాత మన సంప్రదాయం ప్రకారం 2 రోజులకు, 3 రోజులకు, వారానికి, 10 రోజులకు, నెల రోజుల లోపల వెళ్ళి పరామర్శించి వాళ్ళకి ఏమైనా సహాయ సహకారాలు కావాలంటే అందచేసి వస్తారు.
అవును.
రాజకీయ నాయకులైనా మామూలు వ్యక్తులైనా వెళ్ళి కలిసి ధైర్యంగా ఉండు, ఏం ప్రాబ్లం లేదు, సమస్య లేదు, ఏదైనా ఆర్థిక సాయమో లేకపోతే మాట సాయమో ఏదైనా చేయాలంటే చేసి వస్తారు. సంవత్సరం తర్వాత వెళ్ళి పరామర్శించడం అనేది అది కొత్త వింతగా కనిపిస్తుంది. ఎందుకంటే సంవత్సరానికి వాళ్ళే మర్చిపోతారు. మర్చిపోవడం అంటే మనిషిని ఏం మర్చిపోడు, వాళ్ళు మిగతా రెగ్యులర్ రొటీన్ కార్యక్రమాలకు అలవాటు పడి జీవితం ఎలా కొనసాగించాలి, ఒక మనిషి లేకుండా ఏ విధంగా ప్రయాణం చేయాలనే దాని మీద వాళ్ళ ప్రయాణం వాళ్ళు కొనసాగిస్తుంటారు.
అవును.
ఆ సందర్భంగా వెళ్ళిన సందర్భంగా అత్యుత్సాహం అక్కడ ముందే చెప్పుకున్నట్టుగా అక్కడ వైసీపీ కొంత బలంగా ఉందని చెప్తున్న నేపథ్యంలో వాళ్ళ నాయకుడు అధినాయకుడు వచ్చిన సందర్భంలో ముఖ్యంగా ఎవరైనా పార్టీ నాయకుడు వచ్చినట్టయితే ఆ కార్యకర్తల్లో ఉత్సాహం ఉంటుంది. ఆ ఉత్సాహంగా స్లోగన్స్ ఇస్తూ ఉంటారు, కాబోయే సీఎం అని చెప్తారు, మళ్ళీ మళ్ళీ మనదే అధికారం అని చెప్తారు. ఇవన్నీ చెప్తున్న క్రమంలో
అంటే ముందే చెప్పారండి సార్, 100 మందికి అలో ఉంది, మీరు కావాలంటే ఒక 10 బండ్లో రండి, 100 మందితో అలో ఉంది మీకు, ఇది ఒక చిన్న గ్రామం, ఇంత వేల మంది వస్తే ఇక్కడ మేము పోలీసులు ప్రొటెక్షన్ ఇవ్వలేము, అయినా చెప్పినా వినకుండా వచ్చినారని చెప్పి పోలీసులు మాట్లాడుతున్నారు.
పోలీసులు ముందుగా అనుమతి ఇవ్వలేదు. తర్వాత వీళ్ళు అడిగిన తర్వాత వాళ్ళకు కొంత షరతులతో కూడిన అనుమతులు ఇవ్వడం జరిగింది. కొంతమందికి అనుమతులు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఎక్కువ మంది వచ్చారు. సరే, అది జరిగిపోయింది. ఆ ర్యాలీలో చూసుకున్నట్టయితే ఈ ప్లే కార్డులు పట్టుకొని ఏదైతే పుష్ప డైలాగ్ సంబంధించింది గంగమ్మ జాతరలో రప రప
ఎస్.
చేస్తామని చెప్పడం జరిగింది. దానికి కొంత విమర్శలు రావడం జరిగింది. అయితే నిన్న పత్రికా సమావేశంలో తను సెలెక్ట్ చేసుకున్న అందరినీ పత్రికా సమావేశాలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలవలేదు. కొంతమంది లిమిటెడ్గా పిలిచిన సందర్భంగా ఒక విలేకరి ప్రశ్నించడం జరిగింది. ఈ విధంగా పార్టీ కార్యకర్తలు ఈ విధంగా చెప్పారని చెప్పిన సందర్భంగా అది పూర్తి డైలాగ్ ఏంటి అని చెప్పి మళ్ళీ చెప్పే ప్రయత్నం చేయడం జరిగింది. గంగమ్మ జాతరలో రప్ప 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 నరికేస్తామని చెప్పి చెప్పిన సందర్భంగా చెప్పి కూడా మళ్ళీ ఏమన్నాడు, తెలుగుదేశం వాళ్ళని వేయడం మంచిదే కదా అనే వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. అది వైరల్ అవుతుంది. ఒక రాజకీయ నాయకునిగా ఉన్న వ్యక్తి హుందాగా ఉండాల్సిన అవసరం ఉంది. ఒక రాజకీయ నాయకుడిగా ఉండాల్సిన వ్యక్తి ఒక వ్యక్తి మిగతా వాళ్ళను నరికితే మంచిది కదా అని చెప్పే ప్రయత్నం చేసినట్టయితే అది ఖచ్చితంగా కూడా హింసకు దారితీసే అవకాశం ఉంటుంది. కింది స్థాయి కార్యకర్తలు వాళ్ళ పార్టీ నాయకులు మరింత రెచ్చిపోయే అవకాశం కలుగుతుంది. సంయమనం పాటించే ఒకవేళ కార్యకర్తలు ఆవేశకాలకు ఉన్నట్టయితే పార్టీ నాయకులే అధినాయకులే దాన్ని కొంచెం చల్లార్చే ప్రయత్నం చేయాలి. కానీ ఒక పార్టీ నాయకుడు అధినాయకుడు ఆ విధంగా మరి పుష్పలో డైలాగులు చెప్తే తప్ప అని చెప్తూ దాన్ని అనుకరించే ప్రయత్నం చేయడం ఒక విధంగా చెప్పాలంటే అది శాంతి భద్రతలకు కొంతవరకు విఘాతం కల్పించే అవకాశం ఉంది. మరొక విషయం కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. అతను గతంలో టీడీపీ కార్యకర్తగా ఉన్న వ్యక్తి మన పార్టీలో చేరి అభిమానంతో మన పార్టీలో చేరి వాళ్ళను నరికేస్తా అంటున్నాడు.
అవును సార్.
అందులో మంచిదే
అతనికి మెంబర్షిప్ కార్డు కూడా ఉందండి సార్ టీడీపీలో. అంటే ఇప్పుడు టీడీపీ పైన వ్యతిరేకత ఉంది, అందుకే మన వైసీపీకి వచ్చి మనకి సానుభూతి తెలియజేస్తున్నారు.
సానుభూతి తెలుపుతూ మనకు సహాయం చేస్తున్నాడు, అందులో మంచిదే కదా నరకడం అని చెప్పి ప్రయత్నం చేయడం జరిగింది. టీడీపీ పార్టీలో ఉంటే నరకడం, వైసీపీ నరకడం అనేది అది శాంతి భద్రతలకు సంబంధించిన అంశం. అది నరకడం అనేది మనిషిని మనిషిని నరకడం అనే దాన్ని ఎవరు యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే మామూలుగా ఎవరిపైన దౌర్జన్యం చేస్తేనే చేయి చేసుకుంటేనే దాన్ని కేసు నమోదవుతున్న సందర్భంగా ముఖ్యంగా రాజకీయాల్లో ఉన్న వాళ్ళు, రాజకీయ పార్టీల నాయకులు ఇలాంటి వ్యాఖ్యల్ని ఖండించాల్సింది పోయి దాన్ని మరింతగా రెచ్చగొట్టే ప్రయత్నం చేసినట్టయితే ఖచ్చితంగా కూడా ఆ పార్టీకి సంబంధించి ఇబ్బందులు ఎదుర్కొనే అవసరం ఉంటుంది.
అవును.
ఆ నరికే ప్రయత్నంలో ఎవరినైనా నరకొచ్చు, మామూలు కామన్ పీపుల్ అందులో బలవచ్చు.
అవును. మ్యాన్.
నువ్వు టార్గెట్ ఏ ఉండదు అక్కడ.
అవును.
ఓన్లీ టీడీపీ వాళ్ళని నరుకుతున్నావు అంటే సామాన్య ప్రజలు కూడా ఉండొచ్చు.
ప్రజలే.
కాబట్టి ఖచ్చితంగా అది వెంటనే chandrababu నాయుడు కూడా దాన్ని ఖండించడం జరిగింది. శాంతి భద్రతలకు విఘాతం కలిగించినట్టయితే కఠిన చర్యలు ఉంటాయని చెప్పడం జరిగింది. ప్రశాంతంగా ఉన్న రాష్ట్రాన్ని రావణ కష్టంగా చేసే ప్రయత్నం చేస్తున్నారు. పెట్టుబడులు రాకుండా, పారిశ్రామికవేత్తలు రాకుండా జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నారు. హింసా ప్రవృత్తి ఉన్న నాయకులతో ఇప్పుడు మేము కలిసి ప్రయాణం చేయాల్సి వస్తుందని చెప్పి chandrababu నాయుడు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. కానీ దాన్ని వైసీపీ నాయకులు మరింత సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి మీరు చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి కూడా ఆ కార్యకర్తల్ని మందలించే ప్రయత్నం చేయకుండా, కనీసం దానిపై కనీసం స్పందించకుండా ఉన్నా బాగుండే.
అవును,
కానీ దాన్ని
అంటే ఏదో బ్లూ బుక్ లో రాసుకుంటున్నారండి సార్. అంటే ఇట్లా ఇబ్బంది పెట్టే వాళ్ళందరినీ వాళ్ళు కూడా ఒక బ్లూ బుక్, ఇట్లా నారా లోకేష్ గారు రెడ్ బుక్ ఎట్లా మెయింటైన్ చేశారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న నాయకులు కూడా బ్లూ బుక్ మెయింటైన్ చేస్తున్నారంట.
<laughs>
ఆ బ్లూ బుక్ లో పోలీసులు అవ్వచ్చు, కార్యకర్తలు అవ్వచ్చు, టీడీపీ నాయకులు అవ్వచ్చు, వీళ్ళు ఎవరెవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళ పేర్లంతా రాసుకుంటున్నారంట. నెక్స్ట్ 2029లో ప్రభుత్వం వచ్చినాక సప్త సముద్రాలైనా దాటి లాక్కొని వస్తాం, వాళ్ళని ఇక్కడ శిక్షిస్తామని చెప్పి మాట్లాడారు నేను వైసీపీ నాయకులు. అంటే నిజంగానే బ్లూ బుక్ లో రాసుకున్న వాళ్ళ పేర్లు ఎవరెవరిది ఏంటి మొత్తానికి?
బ్లూ బుక్ అయినా, రెడ్ బుక్ అయినా, ఏ బుక్ అయినా ప్రభుత్వానికి చట్టాన్ని తన చేతులకు తీసుకున్న అధికారం లేదు. కేసు నమోదు చేసేంత వరకే ప్రభుత్వం డ్యూటీ, అది పోలీసు అధికార డ్యూటీ. శిక్షించడం, శిక్షించకపోవడం అనేది న్యాయస్థానాల విధి. డైరెక్ట్గా ఎవరు ప్రభుత్వం chandrababu నాయుడు, జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఎవరిని కొట్టి రమ్మంటే, చంపి రమ్మంటే ఆ అధికారం లేనే లేదు. అది ఎవరి మీదైతే వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారు అనుకున్న వాళ్ళు బ్లూ బుక్లో రాసుకుంటున్నారో వాళ్ళందరి పేర్లు పోలీసు అధికారులకు ఇచ్చి చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా దాన్ని వాళ్ళని శిక్షించాల్సి ఉంటుంది. ఒకవేళ ఆ విధంగా తప్పు చేసినట్టయితే, అధికారులు తప్పు చేసినా, రాజకీయ నాయకులు తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా అందులో ఎవరు వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు.
అవును అవును,
ఖచ్చితంగా కూడా చట్ట పరిధికి అధిగమించి ఎవరు తప్పు చేసినా వాళ్ళు పోలీసు అధికారులైనా, అధికారులైనా, రాజకీయ నాయకులైనా వాళ్ళకి శిక్ష పడే అవకాశం ఉంటుంది. శిక్షను స్పీడప్ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఎలాంటి తప్పు చేయకుండా శిక్షించే అధికారం వీళ్ళకు ఉండదు. తప్పు చేసిన వాళ్ళను వదిలిపెట్టే అవకాశం వాళ్ళకు ఉండదు.
వాళ్ళకి ఉండదు.
కాబట్టి ఖచ్చితంగా నువ్వు ఏ బుక్ రాసుకున్నా చట్టపరంగా వెళ్ళాల్సిందే. దానికి నీ పోలీసు వాళ్ళు కూడా ఎక్కువ రోజులు వాళ్ళ దగ్గర ఉంచుకోలేరు. ఖచ్చితంగా 24 గంటలలోపు కోర్టులో సబ్మిట్ చేయాలి. ఎవరి మీద కేసు నమోదైనా కోర్టు అనుమతితోటే రిమాండ్ తీసుకోవాలి.
అవును,
కోర్టు అనుమతించకపోతే రిమాండ్ తీసుకునే అవకాశం లేదు, ప్రశ్నించే అవకాశం కూడా లేదు. ఖచ్చితంగా బెయిల్ ఇచ్చేది కూడా కోర్టే. కాబట్టి ఖచ్చితంగా వ్యవస్థలు ఏ వ్యవస్థ దానికి అనుగుణంగా పనిచేస్తుంటుంది. రాజకీయ వ్యవస్థ ఏం చేయాలి, న్యాయ వ్యవస్థ ఏం చేయాలి, ప్రభుత్వం ఏం చేయాలి, ఇవన్నీ కూడా మన రాజ్యాంగంలో ఏ విధంగా ఉందో ఆ విధంగానే నడుస్తుంటుంది. కాబట్టి సొంత రాజ్యాంగం, రెడ్ బుక్లు, బ్లూ బుక్లు, ఈ బుక్ల ఆధారంగా రాజ్యాంగం నడవదు. కాబట్టి ఖచ్చితంగా సరే ఏదో ఆవేశంలోనో ఆతృతతోనో మా ప్రభుత్వం వస్తే అది చేస్తాం ఇది చేస్తాం అవి చెప్పే మాటలే తప్పిస్తే, కానీ హింసా ప్రవృత్తిని, హింసను ప్రేరేపించే పనులు ఏ రాజకీయ నాయకుడు కూడా చేయకూడదు. చేసినట్టయితే అది తిరిగి వాళ్ళకే చుట్టుకునే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right, thank you sir.